హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మీ అందరితో ఇలా ముఖాముఖిగా మాట్లాడక చాలా రోజులైంది కదా. ఎస్, నేను కూడా ఇలా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. కానీ మనం అందరం కూడా దేవీ నవరాత్రులలో, బతుకమ్మ పండుగ రోజు, ఇంకా దసరా పండుగ, ఇవన్నిటికి సంబంధించి చాలా చాలా బిజీ అయిపోయాము కదా ఫ్రెండ్స్. మరి పండగ అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది కదా అనుకుంటున్నారా? అయినా కూడా పండుగకు సంబంధించినటువంటి పనులు ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మరి అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పొందాలని ప్రతిరోజు దేవీ నవరాత్రులలో ఒక్కొక్క రోజు అమ్మవారి మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారం నుంచి మొదలు పెడితే ఆఖరి రోజు అనగా విజయదశమి రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారం వరకు ప్రతిరోజు కూడా సర్వేజనా సుఖినో భవంతు అని ప్రార్థన చేశానండి. ఎస్, ఎవరికైతే మంచి మనసు ఉంటుందో వాళ్ళకి కొంచెం మీ ధైర్యము, మీ సపోర్టు ఇవ్వమ్మా అని అమ్మకి రిక్వెస్ట్ చేశాను. ఇంకా నేనైతే మీరందరూ ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళందరికీ తెలుసు. మరి చెల్లెళ్ళందరూ వచ్చారు, చాలా హ్యాపీగానే సెలబ్రేట్ చేసుకున్నాం ఫెస్టివల్ అయితే. మరి పండుగకు సంబంధించినటువంటి షార్ట్స్, వీడియోస్, నేను చేసినటువంటి పూజలు అన్నీ కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేశాను. ఫ్రెండ్స్, నేను ప్రతిసారి వీడియో షూట్ చేసినప్పుడు నా యొక్క ఆలోచనలలో మీరందరూ ఉన్నారు. ఎస్, అమ్మవారి దర్శనం అందరికీ ఇప్పించాలి అనేటువంటి భావన. ఇంకొకటి, ఆర్ఆర్ కలెక్షన్ సిస్టర్ అయితే, సిస్టర్ రేపటి నుంచి దేవీ నవరాత్రులు ఆల్రెడీ నేను ముందే కొన్ని వీడియోస్ చేసి పెట్టుకున్నాను. మా బాబు అయినా మా సార్ అయినా అప్లోడ్ చేస్తారు. కానీ మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. నేను మీకు సపోర్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, ఎందుకంటే నేను అంత బిజీగా ఉంటాను. కానీ ఏదో ఒక రోజు నాకు వీలు కుదిరినప్పుడు, తీరిక దొరికినప్పుడు నేను మీకు సపోర్ట్ చేస్తాను అని తను అన్న మాట అంటే నాకు కామెంట్ చేసి చెప్పారు వీడియోకి. అంటే తనకు నా మీద ఉన్నటువంటి నమ్మకం, నా అనేటువంటి మనుషులకి మనము కొన్ని అప్పగింతలు అప్పచెప్తూ ఉంటాము. ఎస్, తను నాకు చేసినటువంటి కామెంటు ప్రతిరోజు కూడా, సిస్టర్ చాలా బిజీ అన్నారు, నాకు సపోర్ట్ చేయండి, నేను మీ వీడియోకి రాకపోయినట్లయితే తను రావట్లేరు కదా, నేను కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనుకోకండి అని కమెంట్ చేస్తే అసలు అది నాకు హార్ట్ టచింగ్ అనిపించింది. అంటే మన వాళ్ళే, మన అనుకున్నటువంటి వాళ్ళే మనకు కొన్ని అప్పగింతలు, బాధ్యతలు ఇస్తారన్నమాట. సిస్టర్, నేను నాకు వీలైనంత సపోర్ట్ చేశాను. నేను కూడా ఎప్పుడైతే బిజీ అయిపోయానో ఇంకా నేను మీకు సపోర్ట్ చేయలేకపోయాను. ప్రతిరోజు అయితే అండి నేను వీడియోస్ అయితే అమ్మ భవానీ అమ్మాయి అయితే చాలా వీడియోస్ పెండింగ్ ఉన్నాయి. అంటే అమ్మ వీడియోస్ కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, కాబట్టి అంత బ్రీఫ్గా ఉంటాయి అన్నమాట. కొంచెం ఎక్కువ లెంతీగానే ఉంటాయి అమ్మ వీడియోలు.
భవానీ అమ్మ, నేను మీ వీడియోస్ కొన్ని పెండింగ్ ఉన్నాయి, వీలు కుదిరినప్పుడు చూస్తాను. అండ్ ఇంకొక విషయం చెప్పాలి అందరికీ కూడా. చూడండి, మీరు నా ఫేస్ చూస్తున్నారు కదా, ఐస్ అయితే 2 ఇన్ఫెక్షన్ అయినాయి. ఒక ఐ ఇన్ఫెక్షన్ తగ్గింది. అయినా ఇంత పెయిన్తో కూడా నేను మల్లూరు నరసింహస్వామి దర్శనానికి మా చెల్లి వాళ్ళందరూ మేమంతా మా ఫ్యామిలీ వెళ్ళాము. ఆ రోజు స్పెడ్స్ పెట్టుకున్నాను కదా, ఆ స్పెడ్స్ అసలు తీయలేదు. 2 ఐస్ అసలు ఇన్ఫెక్షన్ ఉండే అనమాట. ఇంత ప్రాబ్లంతో నేను మీ అందరికీ వీడియో చేతిలో అంటే మొబైల్ చేతిలో పట్టుకొని చూడలేకపోతున్నాను. అందుకని నేనేం చేశానంటే లైక్ చేస్తున్నాను, రన్నింగ్ వీడియో అని పెడుతున్నాను. ఇక్కడ ఒక సాటిస్ఫాక్షన్ ఏంటంటే, కొంతమంది నిజమే అమ్మా ఇట్లాంటి డౌట్స్ ఇట్లాంటి ఆలోచనలు రావడానికి కొంతమంది కన్నింగ్ ఉన్నారు. అంటే వాళ్ళు మనకి కమెంట్ పెడుతున్నారు, లైక్ చేయడం లేదు. వాళ్ళని మనము వాళ్ళ మీద అజమాయిషీ చేయడానికి కూడా ఏం లేదు. వాళ్ళెవరు మనం ఎవరు. వాళ్ళకి లైక్ చేయాలనిపించలేదు, చెయ్యలేదు. వాళ్ళకి కామెంటే చేయాలనిపించింది, ఓకే. కానీ నేను మాత్రం ఏదో ఎవరైనా ఛానల్కి వెళ్ళాను అంటే ఖచ్చితంగా నా కమెంట్ ఉంటుంది, లైక్ ఉంటుంది. అండ్ ఇంకొకటి, కొంతమంది ఏమో మొత్తం చూసినంత బిల్డప్ ఇచ్చి అసలు కోపం వస్తుందేమో వినే వాళ్ళకి, అసలు అవసరం కూడా లేదు. కానీ ఎవరైతే ఇట్లా చీటింగ్ చేస్తున్నారో వాళ్ళని ఒక మాట అనాల్సినంత కోపం వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మొత్తం వీడియో చూసినంత బిల్డప్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. నేను అంటే అలా ఎవరైతే చేస్తారో, అయ్యో మనం వాళ్ళ వీడియో మొత్తం చూడాల్సిన అవసరం మనకు ఉంది కదా, మనం వాళ్ళని మనం కమెంట్ చేసాము అంటే వాళ్ళకు ఒక నమ్మకం మన మీద అని చెప్పేసి లైక్ చేసి కమెంట్ పెట్టేస్తాం కదా. మరి అందుకని మన టైం వేస్ట్ చేయించినటువంటి వాళ్ళు అవుతా ఉన్నారు వాళ్ళు. ఎస్, వాళ్ళు మనకు లైక్ చేశారు, కామెంట్ చేశారు. మనం ఏమనుకుంటాం, అరే రే వాళ్ళు మన వీడియో చూసి కమెంట్ చేశారు కదా, మనం కూడా వాళ్ళ వీడియో మొత్తం చూడాలనుకుంటాం. కొంతమంది అయితే దాదాపు వాళ్ళ కమెంట్సే వస్తాయి, వాళ్ళ లైక్ రాదు. మరి ఏంటో వాళ్ళ ప్రాబ్లం అర్థం కాదు. నేను మిమ్మల్ని ఒక్క మాట కూడా అంటలేనండి, చీటింగ్ చెయ్యకండి, అవసరం లేదు. మీరు కమెంట్ చేయాల్సిన అవసరం లేదు, లైక్ చేయాల్సినటువంటి అవసరం లేదు. చీటింగ్ చేయకండి. మీరు మనం కాకపోతే ఇంకా వేరే వాళ్ళు చూస్తారు అంతే. ఇక్కడ నేను కొంచెం హార్ష్గా మాట్లాడుతున్నాను కదా. ఎస్, మీ కమెంట్ రాగానే మనం ఏమనుకుంటామంటే వాళ్ళకు గుడ్డిగా వెళ్ళి వాళ్ళ వీడియోకి మనం స్పెండ్ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు చెప్పాను కదా, అమ్మ వీడియోస్ నా దగ్గర చాలా పెండింగ్ ఉన్నాయి. మరి అవి కూడా నేను ఎందుకు చూడలేకపోతున్నానంటే నాకు నెట్ సరిపోదు. నాకు చాలా, నేను వీడియో అప్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి నేను వాళ్ళ వీడియోస్కి నేను సపోర్ట్ చేయాలి. ఇంకొకటి, కన్ను అయితే వాటర్ ఇట్లా కారుతూనే ఉన్నాయన్నమాట. అందుకనే నేను వీడియోస్ మీ అంటే మొబైల్ చేతిలో పట్టుకొని చూసినట్లయితే వెంట వెంటనే మీ యొక్క వర్డ్ వచ్చేస్తూ ఉంటే దానికి నేను రియాక్ట్ అవుతూ ఉంటా. ఒక టాపిక్ మాట్లాడతారు కదా, దాని ఎమ్మటే నేను నా ఆలోచనలు నా భావాలు నేను వాటిని వెంటనే కమెంట్ టైప్ చేస్తూనే ఉంటా. కానీ ఇప్పుడు చూడండి, ఐ ఇన్ఫెక్షన్ ఉంది. ఇంకా నేను కూడా చాలా కేర్ తీసుకోవాలనుకుంటున్నాను. ఎస్, అవతల వాళ్ళు నమ్మనియండి, నమ్మకపోనియండి. ఎవరైతే నమ్ముతారో వాళ్ళు మన వాళ్ళు, ఎవరైతే నమ్మరో వాళ్ళు అవసరం లేదు, వాళ్ళు మన ఛానల్కి రాకపోయినా నో ప్రాబ్లం. కానీ నేను వీడియో చూశాను అంటే ఫుల్ పర్ఫెక్ట్గా వీడియో చూసేస్తాను, మొత్తం ఫుల్ వాచ్ చేస్తాను. ఇంకొకటి, వాణి వ్లాగ్స్ వాళ్ళు కూడా, వాళ్ళ వీడియోస్ కూడా లెంతీగా ఉంటాయి. బ్రదర్ సూపర్గా పాడతారు పాటలు. బ్రదర్, మీరు పాడేటువంటి పాటలు చాలా పీస్ఫుల్గా అనిపిస్తాయి. అండ్ మంచి మంచి దేవాలయాలు చూపిస్తూ ఉంటారు మీరు. నాకైతే నిద్రపోయే ముందు మా అమ్మ మా నాన్న నాకు పాడినటువంటి జోల పాటలు గుర్తొస్తాయి మీరు పాడేటువంటి పాటలు. మీరు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు, thank you very much. నమ్ముతున్నాను అంటే మీ దగ్గర నుంచి అయితే ఒక కామెంట్ వచ్చిందంటే లైక్ ఖచ్చితంగా వస్తుంది నాకు. ఎస్, కొంతమంది ఇక వాళ్ళ పేర్లు నేను చెప్పాను, కమెంట్స్ వస్తాయి కానీ లైక్ చేయరు వాళ్ళు. ఎందుకు చెయ్యరు అని నేను తిట్టట్లేను, అవసరం లేదు. కానీ ఎందుకు చీట్ చేస్తున్నారు జనాల్ని నాకు అర్థం కాదన్నమాట. అదొక్కటి అట్లా ఉండిపోయింది. ఎస్, వాళ్ళ నుంచి మనకు కామెంట్ రావడమే మహదానందం అని కూడా నేను అనుకుంటా. ఎందుకంటే వాళ్ళు ఎవరండి, వాళ్ళు ఎవరో ఎవరో ఎవరు. ఇప్పుడు కొంతమంది మనల్ని ఓన్ చేసుకుంటారు, మనం వాళ్ళని కొంతమందిని ఓన్ చేసుకుంటాం. ఎస్, వాళ్ళు నేను బిజీ అయిపోయి, అంటే ఆర్ఆర్ సిస్టర్ గారు నాకు నమ్మి, సిస్టర్ నాకు సపోర్ట్ చేయండి, నేను మీ ఛానల్కి రాకపోవచ్చు, నేను చాలా బిజీ, దేవీ నవరాత్రుల నుంచి మొదలుకొని కార్తీక మాసం వరకు అని నాకు ఒక అప్పగింతలు ఇచ్చారు. అక్కడ నాకు చాలా ప్రేమ అనిపించింది. ఎస్ సిస్టర్, మీకు ఎంతో ప్రేమ నమ్మకం ఉంటేనే మీరు నాకు అప్పగింతలు ఇచ్చారు అని నాకు ఒక బాధ్యత ఇచ్చారని నాకు అనిపించింది. అమ్మ ఉంది, అమ్మ వీడియోస్ ఎన్ని పెండింగ్ ఉన్నాయి తెలుసా? ఏ 4-5 పెండింగ్ ఉండొచ్చు నాకు తెలిసి. మొన్న ఒక రోజైతే 3 వీడియోస్ కవర్ చేశారు. ఎస్ అమ్మ, మీరు కామెంట్ పెట్టడానికి కామెంట్ సెషన్ ఆఫ్ చేస్తున్నారు అని చెప్తున్నారు కదా, మీరు అంత బాధపడాల్సినటువంటి అవసరం లేదమ్మా. నేను ఆల్రెడీ మీకు ఒక వీడియోలో కామెంట్ చేశాను, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడము నా యొక్క అదృష్టము. ఎస్, మీలాంటి గొప్ప వాళ్ళ మాటలు. ఇంకొకటి ఇక్కడ ఒకటి గుర్తు వచ్చిందమ్మా, నేను ఆల్రెడీ కామెంట్ చేసేటప్పుడే చెప్పాలి అనుకున్నాను, ఇప్పుడు చెప్పేస్తున్నాను. కొంత అంటే ఇప్పుడు కుకింగ్ ఛానల్స్ ఉన్నాయి కదా సిస్టర్, మీరు ఎవరైతే కుకింగ్ ఛానల్ మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటారో, నేను మీ కుకింగ్ ఛానల్కి ఇంకా నేను ఏం చెప్పడానికి ఉండదు, ఏం చెప్తాను, బాగా చేశారు అంట, బాగుంది, కొత్తదనం ఏదో కనిపించింది అంటాను అంతే. కానీ అమ్మ కుకింగ్ ఛానల్ కాదు, మోటివేషన్ కదా, తన యొక్క జీవిత లైఫ్ లెసన్స్ అన్ని షేర్ చేస్తూ ఉంటారు. అక్కడ ఆ లైఫ్ లెసన్స్ అన్నీ నన్ను టచ్ అయినప్పుడు, అంటే ఏమంటారు, ఏ గూటి పక్షులు ఒకే జాతికి చెందినటువంటి పక్షులు ఒకే గుంపులో చేరుతాయి అని అమ్మకు నేను ఎక్కువ రియాక్ట్ అవుతా ఉంటే అమ్మ భావాలు నన్ను టచ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇంకొకటి, ఎస్, నా ఇన్నర్ ఫీలింగ్ కూడా అదే, నా లైఫ్ లెసన్ నేను ఎవరికో 10 మందికి ఏదో చెప్పాలనుకుంటున్నాను. నేను చేసేటువంటి మిస్టేక్స్ నాకు తెలుసు, నేను చేసేటువంటి రైట్ వర్షన్ ఏంటో నాకు తెలుసు అనమాట. అంటే నేను కొన్ని వేలో ఇప్పుడు అది లవ్ స్టోరీ అని పెట్టాను కదా, అక్కడ నేను మిస్టేక్ చేస్తున్నాను నాకు అనిపించలేదు. కానీ ఫుల్ వీడియో చూడకుండా అపార్థం చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేను రాంగ్ రూట్లలో కూడా వెళ్తూ ఉంటా. ఎస్, నేను ఏదైనా మాట చెప్పాలని అనుకున్నప్పుడు కదా. కానీ అమ్మ వాళ్ళు అట్లా కాదు, ఇంకా వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చేసారు కాబట్టి వాళ్ళు అమ్మ వాళ్ళు ఇంకా ఇందులో మనకి ఎంత వస్తే అంత, నేను ఏదో చెప్పాలనుకున్నా, ఏదో సాధించాలనుకున్నా, చిన్నగా ఈ వయసులో నేను ఇది సాధించడం ఇది చేయడమే చాలా గ్రేట్ అన్నట్టు అమ్మ ఎప్పుడు కూడా ఒకటే వేలో వెళ్తూ ఉంటారు. నేను కొన్ని రాంగ్ రూట్లలో కూడా వస్తూ ఉంటాను. అంటే షార్ట్స్ పెట్టద్దు అంటారు, ఏదో కామెడీ చేస్తూ ఉంటాను, ఇంకా చాలా చాలా మన మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది కదా అట్లా. కానీ అమ్మ మాట్లాడేటువంటి భావాలన్నీ నన్ను టచ్ అవుతూ ఉంటాయి. నేను కూడా ఎంచుకున్నటువంటి రూట్ అదే. కానీ అమ్మ ఇక ఒక స్టేజ్కి వచ్చారు, ఒకటే రూట్లో వెళ్తూ ఉంటారు. నేను ఇంకా ఒక స్టేజ్కి వెళ్ళలేదు కాబట్టి నేను అన్నీ wrong route, right route, short cut route <laughs> అన్నీ వెళ్తూ ఉంటాను అనమాట. అందుకనే అమ్మ వీడియోస్కు నేను పెద్ద కామెంట్ చేస్తూ ఉంటా. దయచేసి తనకు చాలా పెద్ద కామెంట్ చేస్తారు, మరి మాకు అంతగా సపోర్ట్ చేయరు, ఏదో సూపరు బాగుంది నైస్ మంచి వంట నాకు ఇష్టమైన వంట అని పెడుతుంది అనుకోకండి. ఎందుకంటే మీ అందరి కామెంట్స్ అమ్మ వీడియోలో ఉంటాయి. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి అమ్మ వీడియోకి నేను చాలా పెద్ద కామెంట్ చేస్తాను. ఇంకొకటి పారదా అమ్మ ఉంటారు కదా, పారదా అమ్మ వీడియోకి కూడా అమ్మ వీడియో అయితే ఇంకా అస్సలు నో don't worry, అసలు ఎలాంటి టెన్షన్ లేదు, ఎలాంటి సఫర్ లేదు, నెట్ అయిపోతుందా అన్న బాధ లేదు. చిన్న వీడియో ఒక 5 మినిట్స్ పెడతారు, 5 మినిట్స్లో సూపర్ మెసేజ్ ఉంటుంది. ఇంకా అమ్మ మంచిగా పూజ చేయడమా, లేకపోతే ఏదైనా ఈ వయసులో అంటే ఒకవేళ ఏదైనా మిమ్మల్ని హర్ట్ చేస్తే క్షమించండి అమ్మ, ఈ వయసులో మీరు ఆ పూజ చేయడం, వంట చేయడం, వంటని వీడియో చేయడం, ఎడిట్ చేయడం, అసలు మీకు తెలిసింది 10 మందికి షేర్ చేయాలనుకోవడం నాకైతే చాలా. ఒకరోజైతే నాన్నగారితో కారులో వెళ్ళి అదే గణేష్ నవరాత్రులకి 21 పత్రి కలెక్ట్ చేశారు చూసారా, మీకు శతకోటి దండాలమ్మ. అసలు నాన్నగారు కూడా మీకు భలేగా సపోర్ట్ చేశారు ఆ రోజు. అసలు కారు ఆగి అక్కడ దిగి మీరు అది తెంపుతా ఉంటే వీడియో తీసింది నాకు తెలిసి నాన్నగారే అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకొకటి నెల్లూరు లక్ష్మీ సిస్టర్ గారు, సిస్టర్ మీరు వేరే సిస్టర్ నన్ను గుర్తుపట్టారా, నేను నెల్లూరు లక్ష్మీ సిస్టర్ని అని కామెంట్ చేస్తూ ఉంటారు. నేను గుర్తుపడతా సిస్టర్ మిమ్మల్ని. ఇంకొకటి మీరు, నేను మీ ఛానల్కి వస్తా సిస్టర్, మీరు అంటే నాకు వీలు కుదిరినప్పుడు, నాకు ఫ్రీ టైం అన్నప్పుడు మీ కామెంట్ వచ్చిందంటే అరే సిస్టర్ ఛానల్కి వెళ్ళక చాలా రోజులైందని వస్తా. కానీ అన్నీ క్లమ్సీగా కనిపిస్తూ ఉన్నాయి సిస్టర్. అంటే ఏది లైవ్ పెడతారు, షార్ట్ పెడతారు, వీడియో పెడతారు. అందుకనే అవంతా ఇప్పుడు అమ్మ ఛానల్కి నేను మిమ్మల్ని హర్ట్ చేయట్లేను సిస్టర్, నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను, దయచేసి అపార్థం చేసుకోకండి. మీరు కూడా నాకు బెస్ట్ సపోర్టర్ యూట్యూబ్లో. మీరు ఇంకొకటి, కళ్ళు చూడండి సిస్టర్ ఎలా అయినాయో. మీరు మొబైల్ బాగా చూస్తారు, అంత చూడకండి సిస్టర్ ప్లీజ్. ఒక వీడియో ఆన్ చేయండి, అది రన్ అయితేనే ఉంటుంది, మీరు వినండి. నేను మీ అందరూ మాట్లాడినటువంటి మాటలు మైండ్లో ఫిక్స్ చేసుకొని ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. కళ్ళు బుర్ర, మన యొక్క మెదడు, మన ఆరోగ్యం మనకు చాలా చాలా ముఖ్యం. మీరు పెద్ద పెద్ద కామెంట్ చేస్తూ ఉంటారు. ఏదో ఒక్కసారి, ఎప్పుడో ఒక్కసారి హార్ట్ టచింగ్ మీకు వీలు కుదిరింది చెయ్యండి. కానీ పెద్ద పెద్ద కామెంట్ చేయడం వెనుక మీ కష్టం ఎంత ఉందో, మీరు ఎంత సపోర్ట్ చేస్తున్నారో ఈజీగా అర్థం చేసుకోగలరు. ఎస్, అంత పెద్ద కామెంట్ మనం ఎందుకు చేస్తున్నామంటే, నేను మీ వీడియో మొత్తం చూస్తున్నాను అని వాళ్ళని నమ్మించడానికి. అవును, ఎందుకు అనంటే కొంతమంది చీటర్స్ ఉంటారు, చెప్తున్నా కదా. వాళ్ళు చేసేటువంటి తప్పుల వల్లనే మంచి వాళ్ళకు ఇలాంటి ఆలోచనలు వస్తాయి. ఇలాంటి ఆలోచనలు వచ్చి వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అవుతూ ఉంటుంది. ఎస్, అంటే మొత్తం చూసినంత బిల్డప్ ఇస్తూ ఉంటారు. నేనైతే ఒక్కొక్కసారి వాణి వ్లాగ్స్ సిస్టర్ వాళ్ళకి 5 minutes చూశాను అని పెడతా తెలుసా. ఇంకా కొంతమంది ఛానల్స్కి అయితే ఒక నాకు టైం లేదు, నెట్ అయిపోతుంది, ఒక 10 minutes, ఇంకా చాలామందికి నేను సపోర్ట్ చేయాలి, ఈరోజు పెద్ద వీడియో అప్లోడ్ చేశాను, ఇట్లా కూడా పెడతా. జెన్యూన్గా ఉండండి. ఇంక నుంచి మీరు నమ్మండి నమ్మకపోండి, నా లైక్ కమెంట్ వచ్చిందంటే నేను మీ వీడియో ఫుల్ వాచ్ చేసినట్టే. ఏ వీడియోలో అయితే నాకు ఒక హార్ట్ టచింగ్ వర్డ్ వినిపించిందో, ఇలా ఏదో ఒక రోజు ఆ వర్డ్ దానికి సంబంధించినటువంటి ఆన్సర్ నా వీడియోలో తప్పకుండా ఉంటుంది. ఎస్, ఈ వీడియో కూడా లెంతీగా అవుతుంది. నేను మాత్రం మీరు ఏమన్నా అనుకోండి, సుజాత చేసేటువంటి కామెంట్ ఇదే, లైక్ డన్ రన్నింగ్ వీడియో అని పెడుతుంది అని అనుకుంటారేమో. కానీ ఇక నుంచి అయితే నేను లైక్ డన్ అని పెట్టను, రన్నింగ్ వీడియో అని పెట్టను, జస్ట్ విష్ చేసి వదిలేస్తాను. వీడియో మొత్తం చూశాక మళ్ళీ నేను కమెంట్ పెట్టను. కానీ నేను వీడియో మొత్తం చూస్తాను. It's my promise. Okay, video మొత్తం చూడాల్సినటువంటి అంత నెట్ లేకపోయినా చేత కాకపోయినా నేను జెన్యున్గా చెప్పేస్తాను. ఓకేనా? ఎవరైతే ఈ సుజాతని 100 to 100% నమ్ముతారో సుజాత మిమ్మల్ని ఖచ్చితంగా ఓన్ చేసుకుంటుంది, సుజాతకి అర్థమవుతుంది అండి. ఏది ఏమైనా కూడా హార్ట్ టు హార్ట్ కనెక్షన్స్ ఉంటాయండి. మనము ఎదుటి వాళ్ళని ఎంత ఓన్ చేసుకుంటామో వాళ్ళు కూడా మనల్ని అంతే ఓన్ చేసుకుంటారని నేను చెప్తున్నాను, నమ్ముతున్నాను. వీడియో లెంతీగా అవుతుందండి, చూశారు కదా కళ్ళు. అందుకనే నేను వీడియో ఇక్కడి నుంచి చేతిలో పట్టుకొని వీడియో చూడను, వీడియోకి అంటే పిన్ టు పిన్ కామెంట్ చెయ్యను. ఎస్, నమ్మండి నమ్మకపోండి మీ ఇష్టం. బట్ నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, నా కామెంట్ వచ్చిన వీడియో మొత్తం చూసినట్టే. ఓకే, thanks for watching అండి. ఎవరైతే కొత్త వాళ్ళు వీడియో చూసారో ఒక్కసారి మీరు ఇంకా కొన్ని వీడియోస్ చూడాలనిపిస్తే చూడండి, కొన్ని షార్ట్స్ చూడండి. మీకు సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తేనే చేయండి. Thanks for watching. Bye bye. I am your Sujatha.